పిఠాపురంలో వైసీపీ కొత్త డ్రామాకు తెరలేపింది ఇంతకుముందు వైసీపీ డ్రామాలు అయ్యాక తెలిసేవి ఇప్పుడు ముందుగానే తెలుస్తుంది పిఠాపురానికి కొంతమంది పెద్దవాళ్లు అని చెప్పుకున్న వైసీపీ నాయకులు పిఠాపురం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చి తిడతారు దాంతో వైసీపీ నాయకులు జనసేన సైన్యం ముసుగులో ఆ పెద్ద మనిషిని లేకపోతే ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టారో వాళ్ళని తిట్టడం కానీ చేయి చేసుకోవడం కానీ చేసిన తర్వాత ఇలాగా జన సైనికులు మామే చేయి చేసుకున్నారు మమ్మల్ని తిట్టారు అని చెప్పి ఒక ప్రెస్ మీట్లో ఒక మీడియాకి హైప్ చేసి సింపతి కోసం ట్రై చేస్తున్నారు మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే జన సైనికులు వీర మహిళలు ఎదుటి వాళ్ళ మీద దాడి చేసేవాళ్ళు కాదు తిట్టేవాళ్ళు కాదు అది మా సంస్కృతి కాదు మేము ఏదైనా ఉంటే మాటలతోటి గర్భలుగా మీరు చేసే తప్పుడు పనుల్ని తప్పుడు వ్యవహారాన్ని విమర్శిస్తాం తప్ప మేము ఒకరిని తిట్టేవాళ్ళం కాదు లేకపోతే అన్యాయంగా కొట్టేవాళ్ళం కాదు మాకు ఆ సంస్కృతి లేదు దయచేసి మీరు గమనింగ్ సెక్షన్ కోరుతున్నాను జై జనసేన